అందరికీ నమస్కారం. నా పేరు సాగర్. సో అందరూ యోగా అంటే అసలు ఎలా చేస్తారు ఏంటి అనేది ఎవరికి తెలీదు, పర్ఫెక్ట్గా తెలీదు. సో మనము యోగా ఎలా చేయాలి, ఎలా చెయ్యొద్దు, ఏజ్ వాళ్ళు చేస్తే ఏజ్ వాళ్ళకి బెనిఫిట్ వస్తుంది. సో ఇవన్నీ మనము ఇవాళ తెలుసుకుందాం. సో ఫస్ట్ మనము యోగా ఎలా చేయాలి, ఎందుకు చేయాలి, అసలు చేస్తే ఏమేమి బెనిఫిట్స్ వస్తాయి, సో ఇవన్నీ నేను మీకు చెప్తాను ఇప్పుడు. రైట్, ఫస్ట్ యోగా అనేది అదొక పీస్ఫుల్గా చేయాలి. రైట్, ఎప్పుడు పడితే అప్పుడు చేయడము, దానికి ఒక టైం అనేది ఉంటుంది కంపల్సరీ, మార్నింగ్ ఆర్ లేకపోతే ఈవినింగ్. రైట్, యోగా అనేది చాలా పీస్ఫుల్గా చేయాలి. ఇంకొకటి అది ఎలా చేయాలి అని అంటే మనము ఫస్ట్ బాడీ అనేది చాలా లూజ్ చేసుకోవాలి. ఎంత లూజ్ చేసుకుంటే మీ బాడీ అనేది అంత ఫ్లెక్సిబిలిటీ అవుతుంది. ప్లస్ ఇంకొకటి బెనిఫిట్స్ అనేవి ఏంటి అని అంటే మనం యోగా చేయడం వల్ల మీకు హెల్త్ ఇష్యూస్ రావు. ఇంకొకటి ఏంటి అంటే మీ బాడీ బాగుంటుంది, మీకు ఎక్కడన్నా ఆయాసము అలాంటివి వచ్చినా రాదు. ఇంకొకటి ఏంటి అంటే మనము యోగాలో ఎలా తినాలి, యోగా ఉన్నప్పుడు డైట్ ఎలా ఫాలో చేయాలి, ఎలా ఫాలో చేయొద్దు, ఇవన్నీ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు యోగాలో మనం డైట్ అనేది ఏంటి అంటే ఫస్ట్ మనము పొద్దున పొద్దున ఒక నార్మల్ లెమన్ టీ అన్నా, లేదు అని అంటే లిక్విడ్ ఏదైనా లిక్విడ్ తీసుకోవాలి. ఎంటీ స్టమక్స్తో అస్సలు చెయ్యొద్దు యోగా. ఓకే, మనం తీసుకున్నాక దాని తర్వాత ఒక 15 minutes before యోగాకి 15 minutes before lemon tea or లేకపోతే పాలు, లేకపోతే ఫ్రూట్స్ ఏమైనా తినాలి అనుకుంటే ఓన్లీ ఒక బనానా తినాలి. బనానా ఎందుకు తినాలి అని అంటే మనకి ఎనర్జీ అనేది వస్తుంది. అందరు బనానా తింటే వెయిట్ కదా అది ఇది అని అంటారు, కానీ యోగాలో తింటే బనానా ఏమి కాదు. రైట్, ఇంకొకటి డ్రై ఫ్రూట్స్ అనేది బాగా తినాలి యోగాలో. ఎంత డ్రై ఫ్రూట్స్ తింటే అంత మనకి హెల్త్ మంచిగా ఉంటుంది. రైట్, ఇంకొకటి ఏంటి అంటే మనము ఇప్పుడు చాలామంది యోగా అంటే ఎవ్వరు పడితే వాళ్ళు చేసేసుకుంటారు. కొంచెమంది సర్టిఫికేట్ అంటారు, అది అంటారు, చాలా వస్తున్నాయి అట్లా కేసెస్. సో మనము అలాంటి కేసెస్కి మనం ఏం చేయాలి అని అంటే యోగాలో ఫస్ట్ ఏంటి అసలు ప్రాపర్ యోగా అంటే ఏంది. మనం వస్తాము, వచ్చంగానే సూర్య నమస్కారం అంటారు. కొంతమంది సూర్య నమస్కారం చేసుకోవాలి, అది చేసుకోవాలి, ఇది చేసుకోవాలి. ఈ సూర్య నమస్కారం చేసుకోవాలి, సూర్య నమస్కారం అంటే ఏంది వాళ్ళకి? సూర్య నమస్కారంలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్టెప్స్ ఉంటాయి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆసనాస్ ఉంటాయి. అసలు సూర్య నమస్కారం ఎలాంటి వాళ్ళు చేయాలి, ఎలాంటి వాళ్ళు చేయొద్దు, ఇవన్నిటికీ తెలీదు కరెక్ట్ ప్రాపర్. ఎవరు పడితే వాళ్ళు సర్టిఫికేషన్ తీసుకుంటారు, యోగా వాళ్ళు చేస్తుంటారు ఆసనాస్. సో ఇది కరెక్ట్ కాదు కదా. సో మనం ఏంటంటే ఒక ప్రాపర్ యోగా సర్టిఫైడ్ అంటే ఫస్ట్ అతను వచ్చినప్పుడు మనం ఏం చేయాలి, అసలు అతను ఎదుట క్లయింట్ ఎలా ఉన్నాడు, ఇలా ఫ్యాట్ ఉన్నాడా లేకపోతే బక్కా ఉన్నాడా, అతను ఎంతవరకు బెండ్ చేయగలుగుతాడు, ఎంతవరకు బెండ్ చేయలేడు, సో ఇవన్నీ మనం తెలుసుకోవాలి. ఒక యోగా ప్రొఫెషనల్ ట్రైనర్ అన్నప్పుడు మనం అవన్నీ తెలుసుకోవాలి. సో వీళ్ళకందరికీ తెలియదు. వచ్చేస్తారు, చేస్తారు, యోగా అంటారు, వార్మప్ అంటారు, చేస్తారు, యోగా సర్టిఫికేషన్స్ చేసుకొని అలా చేసేస్తారు. సో అది ఎంతవరకు కరెక్ట్ కాదు. అది ఫస్ట్ ప్రొఫెషనల్ అన్నప్పుడు మీరు కరెక్ట్గా ఫాలో చేయాలి. yoga అన్నప్పుడు ఫస్ట్ మనము సిద్ధాసనలో కూర్చోవాలి. ఎప్పుడైనా మన బాడీ స్పైనల్ కార్డ్ అనేది స్టిఫ్గా ఉండాలి, బాడీ అనేది బెండ్ ఉండదు, రైట్? మన హెడ్ అనేది కూడా కరెక్ట్గా ఉండాలి. మన బాడీ అనేది అస్సలు బెండ్ అవ్వదు, హెడ్ కూడా డౌన్ అవ్వదు. మీరు ఎవరైతే క్లయింట్ ట్రైనింగ్ ఇస్తున్నారో వాళ్ళకి ఎదురుగానే మీరు కూర్చోవాలి, వాళ్ళకి ఎదురుగానే మీరు చూస్తుండాలి. ఏంటి వాళ్ళ ప్రాబ్లం ఏంటి కూర్చొనే మనం మాట్లాడాలి. ఏదైనా యోగాకి సంబంధించింది నిలబడి మాట్లాడొద్దు, కూర్చొని వాళ్ళ ప్రాబ్లం ఏంటి, వాళ్ళ ప్రాబ్లం ఏంటి దానికి సంబంధించి మనం ఆసనాస్ చేపియాలి. ఏ పడితే అది ఆసన చేయించామనుకోండి అతనికి ప్రాబ్లం అవుతుంది, మనకి ప్రాబ్లం అవుతుంది, రైట్? మనం సపోజ్ కొంతమంది థైరాయిడ్ ప్రాబ్లం అంటారు. ఆ థైరాయిడ్ ప్రాబ్లం అంటే ఒకటి హైపోథైరాయిడ్ ఉంటుంది, నార్మల్ థైరాయిడ్ ఉంటుంది. హైపోథైరాయిడ్ వాళ్ళకి ఎలా చేపియాలి, నార్మల్ థైరాయిడ్ వాళ్ళకి ఎలా చేపియాలి, ఇవి వాళ్ళకి తెలియదు, చేపించేస్తారు. సో హైపోథైరాయిడ్ వాళ్ళకి ఎలా చేపియాలి అని అంటే ఫస్ట్ మనము నెక్ అనేది ఫ్రీగా పెట్టుకోవాలి. ఎంత ఫ్రీగా పెట్టుకోవాలి అంటే అంత ఫ్రీగా పెట్టుకోవాలి. ఇది ఫ్రీగా పెట్టుకున్నాక మన నెక్ అనేది ఫస్ట్ పైకి ఇలా స్ట్రెచ్ చేయాలి. ఫస్ట్ క్లోజర్ ఐస్ చేసుకొని మనం ఇలా పైకి స్ట్రెచ్ చేయాలి. పైకి స్ట్రెచ్ చేసినప్పుడు మనకి ఏమవుతుంది అంటే ఇక్కడ ఈ పార్ట్ అనేది స్ట్రెచ్ అవుతూ ఉంటుంది. ఈ స్ట్రెచ్ అయినాక మనకి ఏమవుతుంది, ఇక్కడ కొద్దిగా లైట్గా పెయిన్ అవుతుంది. ఇలా పెయిన్ అయినప్పుడు మనం ఇంకేం చేయాలి, కొద్దిగా ఇంకా బెండ్ చేయాలి, ఇంకా బెండ్ చేయాలి, ఇంకా ఇలా బెండ్ చేయాలి. బెండ్ చేసినప్పుడు అప్పుడు ఏమవుతుంది అంటే మీకు ఇక్కడ ఉన్న పెయిన్ ఇక్కడికి వెళ్తుంటుంది. సో ఈ పార్ట్ అనేది అంతా స్ట్రెచ్ అవుతుంటుంది. దీని తర్వాత మళ్ళీ మనం ఏం చేయాలంటే అలానే క్లోజర్ ఐస్ చేసుకొని ఒక 5 సెకండ్స్ ఇలా ఆపేసుకొని మళ్ళీ మెల్లగా ఇలా కింద చేయాలి. ఇలా ఎంత కిందకి చేస్తే మీకు అంత కిందకి ఇలా ఈ పార్ట్ అనేది స్ట్రెచ్ అవుతూ ఉంటుంది. అప్పుడు స్ట్రెచ్ అయినప్పుడు మీకు ఇక్కడ ఏమవుతుంది, ఈ పార్ట్ అనేది స్ట్రెచ్ అవుతుంది. ఈ పార్ట్ స్ట్రెచ్ అయినప్పుడు ఏమవుతుంది మీకు ఈ నరం అంతా మీకు స్ట్రెచ్ అవుతూ ఉంటుంది. ఎంత కిందకైతే అంత కిందకి స్ట్రెచ్ చేస్తూ ఉండాలి. ఇది ఎలాంటి వాళ్ళు చేయాలి అని అంటే ఎలాంటి వాళ్ళైనా చేయొచ్చు. ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఈ నెక్ అనేది చేసుకోవచ్చు, రైట్? మళ్ళీ దాని తర్వాత మళ్ళీ కొద్దిగా ఇలా పైకి పెట్టేసి మళ్ళీ మనం సేమ్ స్ట్రేట్గా కూర్చొని ఇలానే చూసుకుంటూ మళ్ళీ మనం లెఫ్ట్ తిప్పాలి. ఇలా లెఫ్ట్ తిప్పంగానే మీకు ఇక్కడ ఇది ఇది ఆపోజిట్గా ఉండాలి. ఎంతవరకు అయితే అంతవరకు స్ట్రెచ్ చేస్తూ ఉండాలి. చేసినాక దాని తర్వాత మీకు అప్పుడు ఇక్కడ స్ట్రెచ్ అవుతుంది. ఈ పార్ట్ స్ట్రెచ్ ఎందుకు అవుతుంది అని అంటే మనకి ఇక్కడ ఏమైనా ఇక్కడ ప్రాబ్లం ఏమైనా ఉన్నా లేకపోతే ఇయర్కి సంబంధించిన ఏమైనా ప్రాబ్లం ఉన్నా దానికి రిలేటివ్ ఇది ఫ్రీ అవుతుంది అనమాట. ఇలా ఎంతవరకు అయితే అంతవరకు స్ట్రెచ్ చేస్తూ ఉండాలి. మీరు మీ మ్యాక్సిమం ఎంత స్ట్రెచ్ చేయగలుగుతారో అంత స్ట్రెచ్ చేయండి. దాని తర్వాత మళ్ళీ ఇక్కడ ఒక 5 సెకండ్స్ ఆపండి. ఆపినాక మళ్ళీ స్ట్రైట్గా వచ్చేసేయండి. మళ్ళీ స్ట్రైట్గా వచ్చి మళ్ళీ ఇక్కడ ఒక 2 సెకండ్స్ ఆపండి. మళ్ళీ రైట్ తిప్పండి. సేమ్ రైట్ కూడా ఇలానే చేయాలి. ఇది నెక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా మంచిగా యూజ్ అవుతుంది. ఇలా చేయాలి, రైట్? ఇలా ఒక 5 సెకండ్స్ మళ్ళీ స్ట్రైట్గా వచ్చేసేయాలి. స్ట్రైట్గా వచ్చేసినాక మళ్ళీ అప్పుడు ఏం చేయాలి, ఇలా అయిపోయాక అప్పుడు ఆపోజిట్ అనేది చేయాలి. ఇలా ఒకటి, ఇలా చేసేటప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ అవుతుంది, ఇక్కడ అవుతుంది, ఇలా చేయాలి. దాని తర్వాత మళ్ళీ మనం పైకి ఇలా చూడాలి.
పైకి చూసినప్పుడు ఇక్కడ అవుతుంది, ఈ పార్ట్లో కూడా అవుతుంది స్ట్రెచ్ అనేది, రైట్? ఇలా ఆపోజిట్ చేయాలి. మళ్ళీ దాని తర్వాత మళ్ళీ స్ట్రైట్ వచ్చేసేయాలి. స్ట్రైట్ వచ్చేసినాక మళ్ళీ ఇది ఏంటంటే ఇది ఇక్కడికి, ఇక్కడ ఈ కంఠానికి మన నెక్కి సంబంధించింది అనమాట. జస్ట్ ఇలా ముంగడు చేయాలి. ఇలా ముంగడు చేయడంలో ఏమవుతుందంటే మనకి ఇక్కడ ఏమైనా ప్రాబ్లం ఉన్నా, ఇక్కడ ఏమైనా ప్రాబ్లం ఉన్నా రిలాక్స్ అవుతుంది. నెక్ ప్రాబ్లం చాలామంది ఫేస్ చేస్తుంటారు. సో ఇలా చేయొచ్చు. మళ్ళీ బ్యాక్, మళ్ళీ ఇలా ఒక 5 సెకండ్స్ ఉండేసి మళ్ళీ మెల్లగా ఐస్ ఓపెన్ చేసేసి రిలాక్స్ అయిపోవాలి.